పోసాని మురళి. సో ఆయన స్టేట్మెంట్ ఈరోజు చాలా బాధాకరం. నిన్న కూడా సాక్షి న్యూస్ ఛానల్లో ఒక షో చేయడం జరిగింది. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన తీసుకున్న నిర్ణయానికి బహుశా నాకు తెలిసి వైసీపీ నేతలు మొత్తం షాక్ అయిపోయి ఉండాలి. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలైనా కూటమి నేతల్ని ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన రోజులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి కూటమి ప్రభుత్వం ఇచ్చిన 5 నెలలు అయినా సరే 5 నెలలు కూడా ఆయన విమర్శిస్తూనే ఉన్నాడు. ఒక 10 రోజులు టీవీ షో చేశాడు సాక్షిలో. అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఎలాంటి షోలు చేయను, రాజకీయంగా ఏ ఒక్క వ్యక్తిని కూడా విమర్శించి మాట్లాడను, నాకు రాజకీయాలు వద్దు, కేవలం నాకు నా ఫ్యామిలీ ముఖ్యం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేసాడు. సో చాలామంది షాక్ అయిపోయి ఉంటారు వైసీపీ కార్యకర్తలు అయితే. సో బహుశా ఇంత పెద్ద షాకింగ్ నిర్ణయం ఎందుకు తీసుకుంటే పోసాని మురళి గారు అంటే, ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో పోసాని మురళి గారి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఒక న్యూస్ ఛానల్స్లో ఓన్లీ సాక్షిలోనే ఒక కామెడీ షో చేసుకునే స్థాయికి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు హీరో జబర్దస్త్ షోలు చేసుకుంటూ సొంతగా కొన్ని పెద్ద పెద్ద స్టార్ హీరోలతో కామెడీ షో చేసుకుంటూ ఉండేవాడు. సో అసలు మూవీస్లో ఆయనకు ఆఫర్ లేదు. ఆ జబర్దస్త్ షోలో ఆయనకు ఆ అన్నపూర్ణ స్టూడియో కాడికి వచ్చే రాణించే పరిస్థితి లేదు. ఇటు చూస్తే ఈ సాక్షిలోనే ఒక కామెడీ షో చేసుకోవాలి ప్రజెంట్ అయితే. సో ఇవన్నీ చూసుకున్నాక మురళి గారి పరిస్థితి కుక్క కంటే హీనంగా అయింది. సో నేను ఎందుకు చెప్తానంటే, పోసాని మురళి గారు మీరు వైసీపీ కోసం పని చేయండి, తప్పు లేదు. మీరు పార్టీకి మీరు ఎంతవరకు చేయగలో అంతవరకే చేయాలి. సో అధికారం ఉంది కదా, మనల్ని ఎవడేం పీకలేడు, మనకు డబ్బు ఉంది, మనం ఏం మాట్లాడినా ఏం చేసినా మందే చెల్లిద్ది అనుకుంటే ఈరోజు నీకు అదే గతి పట్టింది. సో నువ్వు ఆ రోజు ఏ విధంగా అయితే రెచ్చిపోయావో ఈరోజు నువ్వు నడి రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి వచ్చింది. సో నిన్ను కనీసం ఫిలిం ఛాంబర్ కాడికి కూడా ఏ ఒక్కడు నిన్ను రానీయుడు. వచ్చినా గేట్ కాడ మెడబెట్టి బయట నెడతారు. అది నీ స్థాయి ప్రజెంట్. గతంలో కానీ చూస్తే నీకు ఎంత సినీ ఇండస్ట్రీ వాళ్ళ సపోర్ట్ ఉండింది. ఈరోజు ఏ ఒక్కడైనా సరే నీకు ఫోన్ చేసి నువ్వు రాజకీయాల నుంచి తప్పుకున్నాక ఎవడన్నా నీకు ఒక్కడన్నా ఫోన్ చేశాడా? అలా మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు రాజకీయాల నుంచి తప్పుకున్నావు, మేమందరూ చాలామంది సంతోషంగా ఫీల్ అవుతున్నావు, ఏ ఒక్కడన్నా నీకు ఫోన్ చేసి చెప్పడా? చెప్పడు. ఎందుకంటే నువ్వు 5 సంవత్సరాలు చేసిన పనులు ఆ విధంగా ఉన్నాయి.
సో కూటమి నేతలు ముఖ్యంగా పవన్ గారిని అయితే అసలు వీడి ఏదో విధంగా పవన్ గారి మీద ఒక రూమర్ రుద్ది రాజకీయాల్లో ఒక మంచి పేరు సాధించుకున్న పవన్ గారిని ప్రజల దగ్గరికి చేరువ కాకుండా వ్యక్తిగతంగా ఆయన పర్సనల్గా ఏదో విధంగా తొక్కేయాలని చేసాడు పోసాని మురళిగాడు. సో పోసాని మురళిగాడు ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాక ఫస్ట్ నేను బాధపడ్డా, మళ్ళీ ఆలోచించా, ఈ నిజంగా మనసులో మాట చెప్తున్నాడా లేదా ఒక ఈ 5 సంవత్సరాలు నటిస్తాడా, అది కూడా చూడాల. 5 సంవత్సరాలు నటించి మళ్ళీ టైం బాగాలేక మళ్ళీ జగను లేదా ఇంకో సీఎం అయితే మళ్ళీ అదే ఫిలిం ఛాంబర్ దగ్గరికి వెళ్ళి తొడలు కొడతాడా, అది కూడా చూడాలి పోసాని మురళి గారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. సో ఏదేమన్నా 5 సంవత్సరాలు పోసాని మురళి ఇష్టానుసారంగా రెచ్చిపోయిన వ్యక్తిని ఈరోజు నేను అన్నిటికీ గుడ్ బై చెబుతున్నా, దయచేసి నన్ను ఎవరు మీ పర్సనల్ విషయాలు లాగద్దు, సో నేను కూడా మిమ్మల్ని రాజకీయంగా మాట్లాడను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినాక అదైతే నాకు తెలిసిన బహుశా నమ్మడానికైతే లేదు. నేనైతే అసలు నమ్మను పోసాని మురళిని. ఒక మంచి గౌరవం ఉంది దాని మీద. సో పూర్తిగా ఆ ఉన్న గౌరవాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఓన్లీ ఆయన మీద కేసులు పెరిగిపోతుంది రోజు రోజుకి. ఆయన మాట్లాడిన వల్గర్ లాంగ్వేజ్ వల్ల ఇంకా కొన్ని సెక్షన్ల కింద ఆయన మీద కేసులు పెరగకపోవడం వల్ల భయపడి ఇక అన్నిటికీ గుడ్ బై చెప్పేశాడు. ఫ్యామిలీ ఉందని నీకు ముందు తెలుసుగా, ఈరోజు తెలిసి వచ్చింది నీకు ఫ్యామిలీ. ఆ రోజు ఏమైంది, నువ్వు మాట్లాడిన రోజు ఫ్యామిలీ గుర్తు రాలేదా? సో పోసాని మురళి గారు ఏదేమన్నా కూటమి నేతలు నిన్నైతే నమ్మరు. నువ్వు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఈరోజు వచ్చి పిఠాపురం వచ్చి పవన్ గారు కాలు పట్టుకున్నా, లేదా హైదరాబాద్లో చంద్రబాబు ఇంటికి వెళ్ళి చంద్రబాబు కాలు పట్టుకున్నా నిన్ను వాళ్ళు నమ్మరు. సో ఇప్పుడున్న పరిస్థితిలో నువ్వు ఎక్కడైనా దూరంగా వెళ్ళి బతుకు. ఈ హైదరాబాద్లో ఉన్నా అంటే నిన్ను వేస్ట్ కుక్క కూడా దేకదు. ప్రజెంట్ డబ్బు ఉన్నంత మాత్రాన మనకు విలువ అనేది ఉండాలి. డబ్బు ఎల్లకాలం ఏమి మనకు పెట్టదు. మనకు విలువ అనేది లేకపోతే నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఆ నెత్తి మీద వేసి కొట్టుకోవడం తప్ప దేనికి పనికిరాదు. సో వైసీపీ నేతలు పోసాని మురళి గారి గెటప్ మొత్తం చూశారు కదా, వాడు రియల్ గేమ్ ఇలా ఉంటుంది పోసాని మురళి గారిది. వాడు మురళి గారిని మీరు పార్టీలో రాణించుకొని వాడిని నమ్మి ఎంత మోసపోయారో ఈరోజు మీరు కూడా ఒకసారి తెలుసుకోండి. ఆ రోజు మీరు రెచ్చగొట్టడం వల్ల పోసాని రెచ్చిపోయి మాట్లాడాడు. ఈరోజు పోసాని మురళి పరిస్థితి కుక్క కంటే హీనంగా అయిపోయింది. ఇది పోసాని మురళి గారి పరిస్థితి. ఏదేమన్నా కూటమి నేతలు పోసాని మురళి గారిని ఎక్కడ కనపడ్డా సరే వాడితో ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. వాడు నా తప్పు అయిపోయిందన్న, నాతో మాట్లాడండి, క్షమించండి అని చెప్పినా సరే వాడిని కనీసం దగ్గరికి కూడా రానిద్దు. వాడిని రానిచ్చారంటే మన చేతులారా మనం మళ్ళీ మోసపోతాం. అది పోసాని మురళి బతుకు. సో కూటమి నేతలు చాలా అంటే చాలా జాగ్రత్త పడండి. Thank you.